Hi hello welcome back to our channel. ఈరోజు మా 5 డేస్ tripలో మూడవ రోజు. మేము సెకండ్ డే నైట్ అరకులో స్టే చేసాము రిసార్ట్ తీసుకొని. అక్కడ మార్నింగ్ లేసి రెడీ అయిపోయి కొన్ని ఫొటోస్ తీసుకొని అక్కడ నుండి స్టార్ట్ అయ్యాము.
Ricky, come on.
I love Araku. ఇప్పుడు మేము అరకులో ఉన్న tribal museumకి వచ్చేసాము. అక్కడ లోపల ఎలా ఉంటుందో చూద్దాం రండి. ఇక్కడ మ్యూజియం లోపలైతే చాలా పీస్ఫుల్గా ఉంది, అలాగే గ్రీనరీగా ఉంది. ఇక్కడ చూసారా అందరూ వరుసగా ఎలా ఫొటోస్ దిగుతున్నారు ఆ బొమ్మలతో, ఏంటో పోటీ పడి మరీ దిగుతున్నారు, నేనంటే నేను అని.
ఇటు సైడ్ మా.
ఈయనే
మా రాజు.
ఇప్పుడైతే ఆ కనిపించే ఇంట్లోకి వెళ్తున్నాము. ఇక్కడ లోపలైతే ట్రైబల్స్ చేసే పనులు, వాళ్ళ జీవన విధానం వాటి గురించి ఉన్నాయి. ఇక అక్కడ నుండి ఇంకొక బిల్డింగ్కి వెళ్ళాము, పక్క బిల్డింగ్కి. ఆ బిల్డింగ్లో వాళ్ళకి సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి. ఇక్కడేదో శ్రవణ్ ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు చూడండి.
ఇట్లా మందేస్తున్నాను చూస్తున్నా.
ఓకే.
ఇక ఈ బిల్డింగ్లో అయితే చాలా బాగుంది చూడటానికి. మేము లోపలికి వెళ్ళే ముందు కొన్ని ఫొటోస్ దిగేసి లోపలికి వెళ్ళాము. లోపలైతే వాళ్ళ లైఫ్ స్టైలు కంప్లీట్గా డీటెయిల్గా ఉంది చూడటానికి, చాలా బాగుంది.
మన తాత వాళ్ళ పెద్ద బాబు వాళ్ళ చిన్న బాబు.
ఇక్కడంతా బొమ్మలను పెట్టేసి లైటింగ్స్ అరేంజ్ చేశారు. సో చూడటానికైతే మనుషులాగే ఉన్నారు, బొమ్మలని అనిపించట్లేదు.
హాయ్ బుడ్డడా. Hi hi.
మొత్తానికి లోపల మొత్తం చూసేసి బయటకు వచ్చేసాము. ఇక్కడ నుండి బయటికి వెళ్ళటానికి నడుస్తూ ఉన్నాము. అయితే ఆ చివర్లో మాత్రం కొన్ని షాప్స్ కనిపించాయి. ఇవి అన్నీ హ్యాండ్మేడ్ ఐటమ్స్ అనమాట. అంటే టోపీలు కానీ, బ్యాగ్స్ కానీ, లేకపోతే కీ చైన్ కానీ, బొమ్మలు కానీ, ఇవన్నీ చూడటానికి చాలా బాగున్నాయి. ఆ తర్వాత ఒక గ్రూప్ ఫోటో దిగేసి అక్కడ నుండి ఇంకొక ప్లేస్కి వెళ్ళాము. ఇదే garden అంట, బొటానికల్ garden అనుకుంటా. సో ఏదో అక్కడి వరకు వచ్చాం కదా చూద్దామని లోపలికి వచ్చాము. మాకు అంతా తిరిగే ఓపిక లేదు, అందుకే ఇక్కడ ఒక వెహికల్ ఉందన్నమాట మొత్తం చుట్టూతా తిప్పడానికి. సో ఇక్కడైతే ఎక్కాము. ఎక్కిన తర్వాత మొత్తం తిరుగుతూ చూసాము. చాలా తొందరగానే ఇక్కడ నుండి అయితే బయటపడ్డాము. ఇక ఈ garden మొత్తం చూసిన తర్వాత చిన్నగా బయటికి వెళ్ళాము. సో బయట పక్కనే ఒక చాక్లెట్ ఫ్యాక్టరీ ఉందన్నమాట. సో దానిలోకి వెళ్ళిపోయాము. అది ఎలా ఉంటుందో ఏంటో అని ఎగ్జైట్గా వెళ్ళిపోయాము. సో లోపలైతే చాక్లెట్ మేకింగ్ ఏం లేదు, జస్ట్ చాలా డిఫరెంట్ చాక్లెట్స్ ఉన్నాయి అంతే. సో మేమైతే ఆ చాక్లెట్స్ని ఒకసారి చూద్దామని ఆ లోపలికి వెళ్ళాము. సో ఇక్కడ ఈ షాపులో అయితే చాలా వెరైటీస్ చాక్లెట్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్ ఉన్నాయి. నేనైతే దగ్గరగా వీడియో తీయలేదు. ఆ తర్వాత బయటకు వచ్చేస్తే బయట చాలా షాప్స్ ఉన్నాయి, అంటే జ్యూస్ పాయింట్లు ఉన్నాయి. లోపలికి వెళ్తే చాలా డిఫరెంట్ షాప్స్ ఉన్నాయి, అంటే బొమ్మలకు సంబంధించిన షాపులు, అలాగే హ్యాండ్మేడ్ బ్యాగ్స్, లేకపోతే జ్యువెలరీ, నెక్స్ట్ వచ్చేసి ఇవి టోపీలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఇలాంటివి చాలా షాప్స్ ఉన్నాయి. అలాగే పిల్లలకి గేమ్స్ ఆడుకోవడానికి కూడా ఉన్నాయి. ఇక్కడ ఏదో మ్యూజిక్ పెడితే మా పిల్లలందరూ కలిసి డ్యాన్స్ చేశారు.
ఒక 5 నిమిషాలు.
ఆ తర్వాత బయటకు వచ్చేసి ఒక గ్రూప్ ఫోటో దిగేసి అక్కడ నుండి కొత్తపల్లి విలేజ్కి వెళ్తున్నాము. కొత్తపల్లి విలేజ్లో kottapallli waterfalls ఉంటుందంట, చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందంట. సో మేమైతే కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము ఇప్పుడు. ఫైనల్గా kottapalli waterfalls రానే వచ్చింది. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాము. ఆ తర్వాత తెలిసింది మేము అది చూడాలంటే చాలా లోపలికి దిగాలని. దిగితే దిగాం కానీ అబ్బా ప్లేస్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. అబ్బా సౌండే వినటానికి ఎంత బాగుందో.
Ricky, Nikki, Nikki.
చిన్న పెద్దడు జాగ్రత్త మా, పడతా జారి పడతా. Photo photo. చిన్నడా చిన్నడా. ఫోటో తీస్తా బండి.
ఇక ఇక్కడ నుండి మేము లంబసింగి స్టార్ట్ అయిపోయాము. లంబసింగిలో ఏం చూసాము, అలాగే ఫోర్త్ డే tripలో మేము ఏమేమి ప్లేసెస్ చూసామో ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye, thank you for watching.